హలో, ఎలా ఉన్నారు? ఇవాళ మనం ఒక డెలీషియస్ చట్నీ చేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూద్దామా? ఈ చట్నీ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా పల్లీలు వేయించు, దీంట్లోనే కొంచెం వెల్లుల్లిపాయ, కొద్దిగా కరివేపాకు. పల్లీలు వేగాయి, ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేశాక పల్లీ రేషియోలోనే పుట్నాలు, కొబ్బరి కూడా తీసుకోవాలి. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అలాగే సాంబార్ ఆనియన్. ఇది లేకపోతే కనుక మీరు పచ్చి ఉల్లిపాయ వేసుకోండి. సాంబార్ ఆనియన్ అయితే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే చింతపండు, ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసేసుకోవాలి. కొద్దిగా సాల్ట్. చట్నీ మిక్సీలో తిప్పేసుకున్నాం. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి సీజనింగ్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని కడాయిలో కొద్దిగా నూనె వేసుకుందాం. కాగాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు. అన్నీ వేగాక కొద్దిగా ఇంగు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోండి. ఇప్పుడు ఈ పోపు అంతా చట్నీలో వేసుకుందాం. మీకు కారం కావాలంటే కొంచెం ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. చట్నీ రెడీ. ఏ టిఫిన్లోకైనా ఈ చట్నీ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. బాయ్.